శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ ఆరు అలవాట్లు ఉన్నవారికి శనిదేవుడు ఇలా చేస్తాడు. ఎవరి జాతకంలో అయితే శని ఉంటుందో వారి జాతకంలో మంచి చెడు రెండూ ఉంటాయి. జాతకంలో శని ఉన్నంత మాత్రాన మొత్తం చెడు జరుగుతుంది అని కాదు, అలా అని అంతా మంచి ఉంటుందని కాదు. జాతకంలో శని స్థానం మారినప్పుడు ప్రతికూల అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ రెండు అలవాట్లు ఉన్న వాళ్లకు శనిదేవుడి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండదని పండితులు అంటున్నారు. మొదటిగా దాన ధర్మాలు చేసేవాళ్ళు. శనిదేవుడికి ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వాళ్ళంటే ఇష్టం. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే వాళ్ళను, పేదలకు సాయం చేసే వాళ్ళను శనిదేవుడు ఇష్టపడతాడు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే వాళ్ళను కూడా ఇష్టపడతాడు. వారిపై ఎప్పటికీ శనిదేవుడు కరుణ ఉంటుంది. దానం చేసేటప్పుడు నల్ల నువ్వులు, మినప్పప్పు, నల్ల శనగలు, వంట సామాన్లు, వస్త్ర సామాగ్రి వంటి చేస్తే శనిదేవుడు ప్రసన్నమవుతాడు. జ్యోతిష్య శాస్త్రంలో నల్ల కుక్కకు శనిదేవుడు వాహనం అంటారు. అందువల్ల కుక్కలకు సేవ చేసే వాళ్ళపై శనిదేవుడు కరుణ ఎప్పుడూ ఉంటుంది. కుక్కలకు ఆవ నూనెతో చేసిన రొట్టెలు పెట్టడం వలన రాహుకేతు దోషం లేకుండా శనిదేవుడు చేస్తాడు. ఒకవేళ దోషం ఉన్నా ముక్తి కలిగిస్తాడు. కుక్కలకు పాలు ఇవ్వడం శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకునే ఒక మార్గం. శనివారం రోజున శనిదేవుడు ఆ రోజున ఉపవాసం ఉండి మనం తినాల్సిన ఆహారాన్ని పేదలకు దానం చేసినట్లయితే శనిదేవుడు ప్రసన్నమయ్యి మనల్ని ఎంతో సంతోషపెడతాడు. ఇంట్లో అన్నానికి ధనానికి కొరత అనేది రాకుండా శనిదేవుడు చేస్తాడు. రావి మొక్కలు నాటడం లేదా రావి చెట్టుకు భక్తి శ్రద్ధతో పూజలు చేయటం వంటివి చేస్తే శనిదేవుడు ఇష్టపడతాడు. అలానే శనిదేవుని ప్రసన్నం చేసుకోవాలంటే మర్రి చెట్టు ముందు ఆవాల నూనెతో దీపాలు వెలిగించండి. శనివారం రోజున అమావాస్య కలిసి వచ్చి ఆ రోజు శనిదేవుడికి పూజ చేస్తే ఇంకా మంచిది. ఆ రోజు శనిదేవుడు ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు ఆవాల నూనె శనిదేవునికి సమర్పించండి. చనిపోయిన పెద్దలకు ప్రతి సంవత్సరం తప్పకుండా స్వార్థం పెట్టాలి. ఇలాంటి వారిని చూసి శనిదేవుడు సంతోషించి వారికి అప్పటి వరకు ఉన్న కష్టాలను తొలగిస్తాడు.
ఎవరి చేతులైతే కాళ్ళైతే ఎక్కువ గోర్లు పెంచుకుంటారో వాళ్ళను శనిదేవుని ఇష్టపడడు. అందువల్ల గోర్లను శుభ్రంగా ఉంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.